Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మళ్ళీ సరికొత్త వంటకంతో అయితే వచ్చానండి. నేను గణేష్ చూనికి పోతే అక్కడ నాకు ప్రసాదం ఇచ్చారనమాట. పూర్ణము, అదే Purna boorelu చాలా టేస్ట్గా ఉందనమాట. నేను కూడా ఇంట్లో చేద్దామని ఇంటికి వచ్చి చేస్తున్నాను అనమాట. అదేవిధంగా మన ఛానల్లో ఒక వీడియో పెడదామనే ఉద్దేశంతో అయితే చేసి పెట్టాను అనమాట. చాలా టేస్టీ అంటే టేస్టీగా వచ్చానండి. మా భార్య కూడా బాగున్నాయి, మళ్ళీ ఇంకోసారి చేయనింది. మళ్ళీ అయితే ఇంకా నార్మల్గా చేస్తానండి, ఇంకో వీడియో కోసం కాకుండా. ఇలా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా చేసుకొని చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.
తయారు చేసుకోవడానికి పిండి అయితే మనం చేసుకోవాలి కదండి. ముందుగా అయితే మినపప్పు, బియ్యం పప్పు అయితే మనం దాన్ని నానబెట్టుకుందాము. చూడండి, ఒక కప్పు అయితే బియ్యం తీసుకున్నాను. ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. చూడండి, ముప్పావు కప్పు మినపప్పు తీసుకున్నామన్నమాట. అన్ని కొలతలతోనే చేసుకోవాలండి. కొలతలు లేకుంటే మనం Purna boorelu చేసుకోవడానికి ఈజీగా రాదనమాట. కాబట్టి అన్ని కొలతలతోనే చేసుకుందాం. ఇవైతే నీట్గా వాష్ చేసుకొని కడుక్కొని పెట్టుకుందామండి, నానబెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా 4-5 సార్లు కడుక్కొని ఈ విధంగా అయితే మినపప్పు బియ్యం అయితే నానబెట్టుకున్నాండి. ఇవి మినిమం అయితే 4-5 అవర్స్ అయితే నానబెట్టాలి. పూర్ణం కోసం అయితే ఒక కప్పు శనగపప్పు తీసుకున్నానండి. తీసుకొని దీని అయితే బాగా వాష్ చేసుకుని నానబెట్టుకుందాం. విధంగా కడుక్కొని 1 అవర్ అయితే నానబెట్టుకోవాలి పూర్ణం కోసం. మినపప్పు బియ్యం అయితే బాగా నానాయి కదా, 5-6 గంటలు నానబెట్టింటే దీని అయితే పిండి అయితే పట్టుకుందామండి. ఫస్ట్ అయితే మినపప్పు అయితే పట్టుకుందామండి. పట్టుకొని తీసేసుకుందాం, మిక్స్ పట్టుకొని. ఫస్ట్ అయితే మినపప్పు అయితే పెట్టుకోండి. నెక్స్ట్ అయితే ఈ రైస్ దీంట్లో వేసి మిక్స్ పట్టుకుందాం. చూడండి, మెత్తగా అయితే పట్టుకున్నాను. ఈ విధంగా మెత్తగా పట్టుకొని గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి. మనం పిండిని అయితే ఈ విధంగా పట్టుకొని పక్కన అయితే పెట్టుకుందామండి. నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం. చూడండి, గంట నానబెట్టిన శనగపప్పునైతే బాగా నానింది. 1 అవర్ అయితే నానబెట్టాను అనమాట. ఇవి ఇంకా మనం రైస్ కుక్కర్లో వేసి, పప్పు కుక్కర్లో వేసి 5 విజిల్ వచ్చే విధంగా అయితే మనం దీన్ని బాగా మెత్తగా ఉడికించుకుందామండి. చూడండి, ఈ విధంగా తీసుకున్నాం కదా, వాటర్ అయితే యాడ్ చేద్దాం. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు వాటర్, 1.5 కప్పు అయితే వాటర్ తీసుకుందాం. ఒకటి సగం వాటర్ తీసుకొని మనమైతే శనగపప్పుని అయితే ఉడికించుకుందామండి. పప్పు కుక్కర్లో పెట్టి 4-5 విజిల్ వచ్చేంత వరకు అయితే మనం పెట్టుకుందామండి.
చూడండి, 5 విజిల్ తర్వాత తీసాను. మొత్తం మెత్తగా ఈ విధంగా అయితే కావాలి. మొత్తం మెత్తగా అయితే అయిందనమాట. దీన్ని అయితే పూర్ణం చేసుకుందామండి. సో ఈ ఉడికించిన పప్పును అయితే ఈ మిక్సీ జార్లో వేసి అయితే మిక్సీ అయితే పట్టుకుందామండి మెత్తగా. సో ఈ విధంగా అయితే మెత్తగా పట్టుకోవాలి. మెత్తగా పట్టుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకుందామండి. పిండి అయితే పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ అయితే బెల్లం పాకం అయితే తయారు చేసుకుందామండి. బెల్లం పాకం అయితే తయారు చేసుకుందామండి. పొడవ ఈ ఎడల్పున్న గిన్నెను అయితే తీసుకోవాలి. తీసుకున్నాము, అదే కప్పుతో అయితే బెల్లం అయితే తీసుకోవాలండి. వాటర్ అయితే తీసుకొని పాకం అయితే తయారు చేసుకోండి. ఎక్కువ అయితే వద్దు. మొత్తం అయితే బెల్లం కరిగిపోవాలి. మొత్తము పాకం అయితే తయారవుతుంది. ఒక 2 నిమిషాలు అయితే ఈ విధంగా పాకం అనేది వేడి చేసుకుంటూ ఉండాలండి. పాకం అయితే తయారైంది కదా, మనము శనగపప్పు ఇట్లా అయితే పేస్ట్ చేసుకున్నాం కదా, దీన్ని అయితే దీంట్లో వేసుకుందామండి. వేసుకొని మొత్తము ఈ పాకంలో కలిసే విధంగా కలుపుకుందాం. మంట అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. చూడండి, మనం వేసిన పిండి ఉండలు ఉండలు లేకుండా ఇట్లా స్మాష్ చేసుకోవాలి స్పూన్తో. మంట అయితే ఆఫ్ చేస్తున్నాండి. ఆఫ్ చేసి బాగా మెత్తగా కలుపుకుందాం. నెక్స్ట్ అయితే ఫ్లేవర్ కోసం యాలకుల పొడి అయితే వేస్తున్నానండి. వేసి మొత్తం కలుపుకుందాం. పూర్ణం అయితే రెడీ అయిందండి. ఇంకా దీన్ని బాగా చల్లార్చుకుందాం. పూర్ణం ఉంది కదండి, ఇదైతే చిన్నగా బూరలాగా ఉంటలు అయితే చేసుకుందామండి. ఈ విధంగా అన్ని బూరెలు చేసుకుందాం. కొంచెం చిన్నగా చేసుకుందామండి.
చూడండి, ఈ విధంగా అయితే ఉంటలు అయితే చేసుకొని పక్కన పెట్టుకుందామండి. చూడండి, మినపప్పు పిండి ఈ విధంగా ఉంది కదా, చాలా సేపు అయింది. ఇప్పుడు మనం సాల్ట్ వేసానండి. కొంచెం సోలపొడి, అంటే కొంచెం బూర పొంగడానికి అయితే సోలపొడి అయితే వేసానండి. అదే వంట సోడా అంటారు కదా, వంట సోడా వేసాను. వేసి కలుపుకుందామండి. కోసం అయితే చక్కెర అయితే వేస్తున్నాను. వేసుకొని బాగా కలుపుకుందామండి. ఈ విధంగా ఉండాలి బూరెలు వేసుకోవడానికి. ఇప్పుడైతే ఇంకా రెడీ చేద్దామండి. బూర కోసం అయితే ఆయిల్ అయితే పెట్టానండి. ఒకటైతే ట్రై చేస్తానండి, వస్తుందో లేదని. ఈజీగా అయితే వస్తుందండి. వన్ బై వన్ అయితే వేసుకుందాము. చూడండి, పిండి కదా, ఉంటని ఈ విధంగా వేసుకొని ఈ విధంగా స్పూన్తో తీసుకొని ఈ విధంగా వేసుకునేది. మనకు వీలైనవన్నీ వేసుకొని చేసుకుందామండి, ఎక్కువ చేసుకొని ఇబ్బంది పడకుండా. అయినాయి చూడండి, తీసేసుకున్నాం. నెక్స్ట్ ఈ విధంగానే అన్నీ వేసేసుకున్నామండి.
చూడండి, బూరెలు అయితే ఈ విధంగా అయితే తయారైనాయి చూడండి.